శకుంతల వేషాలు చూస్తూ వుంటే వరలక్ష్మికి ఒక్కోసారి అరికాలి మంట నెత్తినెక్కేది. నెలలు నిండి రేపో మాపో కనడానికి సిద్ధంగా వున్న ఆ మనిషికి రోజూ తలలో పువ్వులు, రోజుకోసారి నీళ్ళు పోసుకోవడానికి చచ్చే బద్ధకం కానీ తలనిండా పూలదండలు పెట్టుకుని దిద్దుకోవడానికేమీ బద్ధకం లేదు. రోజూ పువ్వులు కొనాల్సిందే. వాటికి అప్పుడప్పుడు వరలక్ష్మే డబ్బులివ్వడం. చిల్లర లేదు వదినా, నీ దగ్గరుంటే ఇద్దు అని అనడం. ఇక తర్వాత ఆ ఇవ్వడం ఇవ్వడమే. వరలక్ష్మి రోజూ పువ్వులు పెట్టుకోదని వాళ్ళకి నవ్వులాట. ఎలాగైనా వరలక్ష్మి జాగ్రత్త మనిషే. అవును మరి, బస్తీల్లో కాపురాలు చేస్తూ ఆ మాత్రం జాగ్రత్త లేకపోతే జానెడు బెత్తెడు జీతాలతో ఎలా బ్రతుకుతార్లే అని జాలి మాటలు కురిపించడం. వరలక్ష్మి కాస్త చాటు అవగానే కనకమ్మ శకుంతల చెవిలోనో, శకుంతల కనకమ్మ చెవిలోనో ఛీ బొత్తిగా మురికి మనిషిలెద్దు. అందం చందం తెలిసిచావదు. డబ్బుకీ ప్రాణానికీ లంకి. కూర చూశావా ఎలా వండుతుందో, తాలింపులో నూనె చుక్క పడనివ్వదు అనడం. పిల్లాడు పుట్టాక వరలక్ష్మి సినిమాకి పోలేదని విని వాళ్ళిద్దరూ ఏం ఆశ్చర్యపోయారో చెప్తే నమ్మడం కష్టం. నిజంగానటే వరాలూ! వాడికిప్పుడు పదో నెలన్నావ్, 10 నెలల నుంచి సినిమాలు చూడలేదు? నిజంగానే అని కనకమ్మ బుగ్గలు నొక్కుకుంటూ వుంటే వరలక్ష్మి నవ్వుతూ 10 నెలలేంటి పిన్నీ, కడుపుతో వున్నప్పుడు 4 నెలల నుంచి సినిమాలు మానేశాను. సినిమా హాల్లోకి పోతే ఏమిటో పాడు కంపు, కడుపులో ఒకటే తిప్పేది. సినిమా అంటే భయం పుట్టిపోయింది. అప్పట్నుంచి సినిమాకి వెళ్ళడం అంటే నచ్చదు. ఈయన ఎప్పుడన్నా పోదామని అంటారు గాని వీడు ఉండనిస్తాడో లేదో అని ఇన్నాళ్ళూ పోలేదు. అయినా ఏం ఏం సినిమాల్లే పిన్నీ, ఏం బాగుండి చస్తున్నాయి? మా పక్కింటి వాళ్ళ పిల్లలు అప్పుడప్పుడు చూసి వచ్చి చెప్తూనే వుంటారు. వాళ్ళు చూసిందంతా నాకు చెప్తే కాని వాళ్ళకి సరదా తీరదు. పాటలవీ రేడియోలో వింటూనే వుంటాం. అలవాటు తప్పిపోబట్టి ఏమోగాని సినిమా అంటే పోబుద్ది పుట్టదు. వరలక్ష్మి విసుక్కుంటూ చెబుతూ వుంటే కనకమ్మ, శకుంతల మొహాలు ఎలా పెట్టారో! ఇదెక్కడి మనిషి, ఇలాంటి మనుషులు కూడా వుంటారా అన్నట్టు వాళ్ళిద్దరూ కొయ్యబారిపోయారు. సినిమాలు బాగుండకపోవడం ఏంటి? అని కనకమ్మ తగులుకుంది. నువ్వసలు అడవిరాముడు చూశావా? నేను 6 సార్లు చూశాను. అప్పుడు బెజవాడలో వున్నాను మా పెద్దపిల్లగారింట్లో అంటూ ఆ మధుర స్మృతులన్నీ మొదలుపెట్టింది. మొదట 2 సార్లయితే టికెట్లే దొరకలేదట. మూడోసారి మ్యాట్నీకి వెళ్తే టికెట్లు దొరక్కపోతే మొదటి ఆట దాకా ఉండిపోయారట. తీరా చూస్తే మొదటి ఆటకు కూడా టికెట్లు దొరక్కపోతే రెండో ఆట దాకా ఉండిపోయిందట. ఈలోగా వాళ్ళ పిన్నిగారింట్లో కంగారుపడి ఈవిడ్ని వెతుక్కుంటూ సినిమా హాళ్ళన్నీ తిరిగారట. ఏ సినిమాకి పోయేదీ చెప్పకుండా వచ్చిందట ఈవిడ. ఆ రకంగా ఆవిడ ఎంత ప్రయాసపడి, ఎంత కష్టాన్ని కోర్చి ఆ సినిమా చూసిందో చెప్పుకొచ్చింది. ఇక ఆ తర్వాత ఆ సినిమాలో సంగతులు చెప్పడం వరలక్ష్మి పిల్లాన్ని పక్కలో వేసుకుని వింటూ వింటూ నిద్రపోయింది. 2 గంటల తర్వాత లేచేటప్పటికి కూడా కనకమ్మ శకుంతలకి ఇంకా ఆ సినిమా కబుర్లు చెబుతూనే ఉంది. శకుంతల నిద్ర కూడా మానుకుని కూర్చుంది ఆ పూట.
వరలక్ష్మి లేచి వాళ్ళకి కాఫీలిచ్చి పిల్లాడికి పాలు పట్టి సాయంత్రం వంట ప్రయత్నాలు చేస్తూ వుంటే సినిమా ప్రోగ్రాం పెట్టారు వాళ్ళు. వరలక్ష్మి ఆశ్చర్యపడి శకుంతలకి అక్కడేమన్నా నొప్పులు అవీ వస్తే అంది భయంగా. సింగినాదం ఏమవుతుందిలెద్దు. ఎప్పుడు బాగుండకపోతే అప్పుడే రిక్షా కట్టుకుని ఆసుపత్రికి పోవచ్చు అంది కనకమ్మ. 4 రోజుల దాకా పురుడు రాదని చెప్పిందిలే డాక్టరమ్మ అంది శకుంతల. ఎంతెంత ధైర్యాలో అని తెల్లబోయింది వరలక్ష్మి. శకుంతలతో సినిమాకి వెళ్ళడం సుతారం ఇష్టంలేదు వరలక్ష్మికి. డాక్టర్లు చెప్తారు కానీ వాళ్ళు చెప్పింది చెప్పినట్టు జరుగుతుందా? మన జాగ్రత్తలో మనం వుంటే మంచిది. నెలలు నిండిన మనిషి 10 రోజులు కాస్త జాగ్రత్తగా వుంటే అంది. సింగినాదం లెద్దు అని శకుంతల, కనకమ్మ వరలక్ష్మి మాటలు కొట్టేశారు. వాళ్ళు మధ్యాహ్నం నుంచి సినిమా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారేమో సినిమా పూనకం వచ్చినట్టు ఆ పూట సినిమాకి పోవలసిందేనని కూర్చున్నారు. కూరేం వండొద్దులే, వచ్చాక వడియాలు వేయించుకుందాం అన్నారు. కూర లేకపోతే ఆయన తినలేరు. పిల్లాడు కూడా చూడనిస్తాడో లేదో. నేను రాను బాబూ, మీరు వెళ్తే వెళ్ళిరండి అంది వరలక్ష్మి. ఏ బిస్కెట్టో కొనిపడేస్తే వాడే కూర్చుంటాడులెద్దు అంది కనకమ్మ. ఎవరన్నా తన పిల్లాడి గురించి అంత లెక్కలేనట్టు మాట్లాడితే వరలక్ష్మికి నచ్చదు. నేను రాను కానీ మీరు వెళ్ళండి అని వంటింట్లోకి పోబోయింది. వరలక్ష్మితో అల్లాటప్పాగా మాట్లాడితే లాభం లేదని గ్రహించి నువ్వు కూడా రావే వరాలు. సరదాగా వెళ్దాం అని బ్రతిమిలాడే ధోరణిలోకి దిగింది కనకమ్మ. కాసేపు వేళాకోళాలాడింది. ఏం బడాయమ్మా మరీను! పిల్లల్ని కన్నవాళ్ళెవరూ సినిమాలు చూడ్డంలేదనుకుంటున్నావా ఏంటి? నెలలోపల పసిగుడ్డుల్ని తీసుకుని వస్తున్నారు. కొడుక్కి మీసాలొచ్చేదాకా సినిమా చూడనంటావా? అని నవ్వుల్లోకి దింపింది. వరలక్ష్మి కాస్త మెత్తబడి ఏం సినిమాకి అంది. కనకమ్మ చెప్పిన సినిమా పేర్లు విని వరలక్ష్మి మళ్ళీ బిగుసుకుపోయింది. ఛీ, అవేం సినిమాలు? కష్టపడి చూసినా కాస్త మంచి సినిమా అయితే బాగుంటుంది కానీ అంది. కనకమ్మ ఆ సినిమాల ప్రాశస్త్యం చెప్పుకొచ్చింది. ఎన్టీ రామారావు గారు ఉంటే చాలట ఆ సినిమాకి కళ్ళు మూసుకుని వెళ్ళి కూర్చోవచ్చట. ఈ మధ్య సినిమాల్లో ఎన్టీ రామారావు గారు చిన్నపిల్లాళ్లాగా చలాకీగా చిలిపిగా నటిస్తున్నారట. ఎన్నిసార్లు చూసినా తనివి తీరదట కనకమ్మకి. లేచి పంచదార నీళ్లు కలుపుకుని తాగుతూ ఎన్టీ రామారావు అందం గురించి వర్ణనలు చేసింది. పంచదార నీళ్లు కలిపే పని మాత్రం వరలక్ష్మికి చెప్పదు కనకమ్మ. వరలక్ష్మి అయితే పంచదార తక్కువ వేస్తుందేమోనని భయం. అక్కడ ఏ సినిమాకి టికెట్లు దొరికితే దానికి పోదాంలెద్దు అంది శకుంతల. వరలక్ష్మి వెళ్దామా? వద్దా? అని ఊగిసలాడుతూ ఉంటే రామ్మూర్తి వచ్చాడు. రామ్మూర్తి మేం సినిమాకెళ్తాంగాని కాస్త పిల్లాణ్ణి చూస్తావా అని అడిగింది కనకమ్మ నవ్వుమొహంతో ఎదురెళ్ళి. వరలక్ష్మి కాస్త సిగ్గుపడుతూ రామ్మూర్తికి కాఫీ గ్లాస్ అందించింది. సినిమా మీద మనసు పుట్టిందేంటి నీకు? అని రామ్మూర్తి పెళ్ళాం మీద సరసం ఒలకబోశాడు. పాపం అది అనలేదురా. ఇంతసేపు మేం బ్రతిమిలాడితే ఒప్పుకుంది. పిల్లాడు చూడనివ్వడేమోనని దాని భయం అని కనకమ్మ పెద్దరికంతో చెప్పింది.
అతిథులు సినిమాలకెళ్ళడానికి ఆటంకాలు లేకుండా చేయటం కూడా అతిథి సత్కారాలలో భాగమేననుకున్నాడు రామ్మూర్తి. వెళ్ళండి, వాణ్ణి నేను చూసుకుంటాలే అన్నాడు. వరలక్ష్మి కూడా కాస్త ఉత్సాహంగా కదిలి నాలుగు పనులు చక్కబెట్టింది. గబగబా నాలుగు వంకాయలు కోసి తాలింపు పెట్టి పొయ్యిమీద సన్నని సెగన పడేసింది. నాలుగు అంట్లు ఉంటే తోమేసి గదులు ఊడ్చింది. సినిమాకి వెళ్తామన్న హుషారుతో ఆ పూట కనకమ్మ రెండో పొయ్యి అంటించి ఎసురు పడేసి పొయ్యి భగభగ కొలిమిలాగా మండించి పావుగంటలో అన్నం వార్చేసింది. వరలక్ష్మి పిల్లాడికి నీళ్లు పోసి చొక్కా తొడిగి రామ్మూర్తి చేతికిచ్చి తను చీర కట్టుకోవడానికి వచ్చింది. సినిమాకి చీరలు కట్టుకునే చోట పెద్ద చర్చ. వరలక్ష్మి రోజూ ఉతికి కట్టుకునే చీర కట్టుకోబోతే వాళ్ళిద్దరూ మూర్ఛలు పడ్డారు. సినిమా హాల్లోకి కొత్త చీరలెందుకు అంది వరలక్ష్మి. కొత్త గుడ్డలు బయటికి కాకపోతే ఇంట్లో కూర్చుని కట్టుకుంటామా అన్నారు వాళ్ళు. నీకు చీరల్లేకపోతే నా చీర ఇస్తాలే కట్టుకో అని శకుంతల పెట్లో నుంచి గొప్పగా ధగధగలాడే జరీచీర ఒకటి తీసి పెట్టెమీద పెట్టింది. వరలక్ష్మికి కోపం వచ్చి నాకు చీరల్లేక కాదులే. సినిమా హాల్లో అన్నీ ఉమ్ములు ఉచ్చలు. ఎంత జాగ్రత్తగా పట్టుకున్నా కుచ్చిళ్ళు కింద పడతాయి. ఇంటికొచ్చాక ఆ బట్టలు విప్పి పడేస్తేగానీ నాకు బాగుండదు. ఆ గుడ్డలు విప్పి మడతలు పెట్టి పెట్లో పెడతారు మీరు అనేసి వరలక్ష్మి స్నానాల దొడ్లోకి పోయింది. రామ్మూర్తి పిల్లాన్నెత్తుకుని వీధి అరుగుమీద తిరుగుతున్నాడు. కనకమ్మ గబగబా శకుంతల దగ్గరకు వచ్చి మొహం మీద మొహం పెట్టి గుసగుసలాడుతూ ఉత్త పిసినిగొట్టు మనిషి. ఓ ముద్దూ లేదు ముచ్చటా లేదు. సినిమాకి గుడ్డ కట్టుకోవాలంటే కాపీనం. తల్లో ఓ పువ్వు పెట్టుకోవాలంటే కాపీనం. మొగుడు సంపాయించి పోస్తున్నాడుగా ఏం చేసుకుంటుందో అంటుంటే శకుంతల వారగా పెరట్లోకి చూస్తూ వస్తున్నట్టుంది ఊరుకో. ఆ మొగుడికి కడుపునిండా కూడన్నా పెడుతుందో లేదో వాడి కర్మకాలి అని వంతపాడింది. ఎంతసేపూ నా పిల్లాడు నా పిల్లాడు అని వగలు పడుతుంది వెధవ బడాయి. అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది. ఏమీలేని ఎంగిలాకు ఎగిరెగిరి పడుతుంది అన్నట్టు పెద్ద జమీందారిణిలాగా పిల్లాణ్ణి చూసుకుని మురిపెం. వాడేదో కలెక్టరో గవర్నరో అయిపోతాడని గావును ఈవిడ మిడిసిపాటు. వందేసి ఎకరాలున్న వాళ్ళు పిల్లలకి దిక్కులేదుగాని ఈవిడ కొడుకు ఇక వెలగబెడతాడు మరి. రోజుకోసారన్నా వాళ్ళు చేతులూ మూతులూ తిప్పుకోకుండా వరలక్ష్మిని ఆడిపోసుకోకుండా ఉండలేరు. వరలక్ష్మి మాటలూ చేతలూ చూస్తే వాళ్ళకి అలా చాటుమాటుగా చెప్పుకోబుద్ధి వేస్తూ ఉంటుందేమో! వరలక్ష్మి సాదా చీర కట్టుకుని వచ్చింది. నెలలు నిండిన శకుంతల అరచేతి వెడల్పు ప్లేట్ అంచు ఉన్న తెల్ల జరీచీర కట్టుకుంది. కనకమ్మ ఎర్రని ఎరుపు ఫుల్ వాయిల్ చీర కట్టుకుంది. ఒక్కొక్కళ్ళు బోలెడు చీరలు తెచ్చుకున్నారు రెండు పెట్టెల్తో. ఒక మధ్యాహ్నం పూట ఈ చీరలన్నీ చూసి ఆస్పత్రి పనిమీద వస్తూ ఇంతింత జరీ చీరలు, పట్టుచీరలు ఎందుకు తెచ్చుకున్నారు అని వరలక్ష్మి ఆశ్చర్యపడింది. చీరలు షోకేగాని తల దువ్వుకోడానికి దువ్వెన ముక్క తెచ్చుకోవాలన్న జ్ఞానం మాత్రం లేదు. వచ్చిన్నాడు బండి దిగీ దిగ్గానే ముస్తాబులు ప్రారంభిస్తూ దువ్వెన ఇద్దు పాడుగాలి బండిలో జుట్టంతా రేగిపోయింది అంటే ఇన్నాళ్ళ మకాం మీద వస్తూ దువ్వెనన్నా తెచ్చుకోలేదా అని ఆశ్చర్యపడింది వరలక్ష్మి.
చుట్టాల కోసం వేరే దువ్వెన, వేరే తువ్వాలు, దుప్పట్లు ఎలాగూ ఉంటాయి. మాసినప్పుడల్లా అన్నీ శుభ్రం చేస్తూ ఉంటుంది. చక్కగా ముత్యంలాగా కడిగి ఉంచిన దువ్వెన తీసుకొచ్చి వాళ్ళకిచ్చింది. వాళ్ళకిచ్చిన దువ్వెన, వరలక్ష్మి దువ్వుకునే దువ్వెన ఒక మాదిరిగానే ఉంటాయి. రంగులు తేడా. వాళ్ళకిచ్చిందేవో వాళ్ళు వాడుకుంటే బాగుండదు. వరలక్ష్మి దువ్వెనలో ఏంటో బంగారం ఉన్నట్టు నీ దువ్వెన ఇలా ఇవ్వమ్మా వదినా అని ఆ దువ్వెన్ని అడగడం, తమకిచ్చిందేమో వాళ్ళు పడేసేయడం. ఇదంతా సరిపోతుంది. లేకపోతే ఇద్దరు ఒక్కసారే తలలు విప్పి చెరో దువ్వెన పట్టుకోవడం. సినిమా ఉత్సాహంతో ఇక చెప్పేదేముంది, ఇద్దరు చెరో దువ్వెన పట్టుకుని ముస్తాబులు ముగించి దువ్వెనలో వెంట్రుకలన్నా తీయకుండా అక్కడే పడేశారు. వరలక్ష్మి మనసులో విసుక్కుని రెండు దువ్వెనలు శుభ్రం చేసి తన దువ్వెన తీసుకుపోయి దాచుకుంది. ఒక్కోసారి వాళ్ళు పిల్లాడికి దువ్వే దువ్వెన కూడా ఏ మూల పెట్టింది ఎలా చూస్తారో గాని అది బయటకు తీస్తారు. అలాంటప్పుడు మాత్రం వరలక్ష్మి ఊరుకోదు. అది తీయొద్దులే పిన్ని, పెద్దవాళ్ళ తలల్లో పెట్టుకున్న దువ్వెన మళ్ళీ వాడి తలలో పెడితే వాడికి చుండ్రు పడుతుంది, అందుకే వాడికి వేరే దువ్వెన ఉంచుతాను అని లాక్కుని మళ్ళీ దాస్తుంది. అమ్మో ఏం అపురూపమో కొడుకంటే వరాలకి అని పైకి ఏదో ఏడవలేక ఉంటారు గాని లోపల ఎంత ఉడుకుమోత్తనమో. పనులు ముగించుకుని తీరా బయలుదేరబోయేప్పటికీ పిల్లాడు ఏడుపు ప్రారంభించాడు. వాళ్ళ నాన్న దగ్గర వాడికి ఎక్కువ అలవాటు లేదు. ఏనాడన్నా ఆ తండ్రి పిల్లాన్ని అంత ఓపిగ్గా ఎత్తుకుంటేనా? వాళ్ళమ్మ వైపు చూస్తూ వాడు చేతులు చాపుతూ దూకుతూ ఏడుస్తూ తండ్రి చేతుల్లో ఉండకుండా పెనుగులాడుకున్నాడు. వచ్చేద్దు, ఏడ్చి ఏడ్చి వాడే ఊరుకుంటాడు అంటోంది కనకమ్మ వీధిలో నిలబడి. వరలక్ష్మి పిల్లాన్ని ఎత్తుకుని ముద్దు పెట్టుకుని, వదిలేసి వెళ్తానన్న భయం వేసిందమ్మా నీకు? ఛీ, వెళ్ళనుగా. నువ్వు ఏడిస్తే నిన్ను వదిలేసి వెళ్తానా? అమ్మ నిన్ను వదిలేసి వెళ్తుందా అని పిల్లాన్ని మళ్ళీ ముద్దు పెట్టుకుని నేను తీసుకుని వెళ్తాలేండి, చూడనిస్తే చూస్తాను, లేకపోతే వచ్చేస్తాను అని వాడి కోసం రెండు గుడ్డలు తీసుకుని చెప్పులు వేసుకుని బయటకు వచ్చింది. ఎక్కడా చూడం వెధవ అపురూపం అని కనకమ్మ శకుంతల పక్కన గొనిగింది. దగ్గర్లోనే రెండు రిక్షాలు మాట్లాడారు. ఒక దాంట్లో శకుంతల ఎక్కింది. రెండో దాంట్లో కనకమ్మ, వరలక్ష్మి కూర్చున్నారు. తీరా చేస్తే కనకమ్మ కలలుగన్న ఎన్టీ రామారావు సినిమాకి టికెట్లు దొరకలేదు. కనకమ్మ మొహం జేవురించుకుపోయింది. వరలక్ష్మి మీద విరుచుకుపడింది. చాల్లేదు వరాలు, నేననుకున్నంత అయింది. మా బా చేశావు. ఎంతసేపైనా ఇంట్లో నుంచి తెమిలి బయటపడితేనా? నేనన్నప్పుడే బయలుదేరితే నిక్షేపంలా టికెట్లు దొరికేవి. అనవసరంగా కూర పని ఒకటి పెట్టుకున్నావు. నీ మూలాన్నేలెద్దు ఇంత ఆలస్యం అని గోలపెట్టింది. వరలక్ష్మికి కోపం వచ్చినా బయటకు వచ్చి గొడవ పడ్డం బాగుండదని ఊరుకుంది. ఆ పక్క హాల్లో వజ్రాల దొంగ రత్నాల దొంగో ఏదో సినిమా ఉంటే దానికి బయలుదేరారు. వరలక్ష్మికి ఏదైనా ఒకటే. ఎన్టీ రామారావు గంతుల కంటే వజ్రాల దొంగ తీసిపోయాడా ఏంటి? ఏదో ఒకటిలే అని లెమ్మనుకుంది. సినిమా చూసినంతసేపూ పిల్లాడు ఏమంత అల్లరి చేయలేదు. కాసేపు బొమ్మలు చూసి నిద్రకి పడ్డాడు. సినిమా చూస్తూ వుంటే వరలక్ష్మికి ఒకటే విసుగు పుట్టుకొచ్చింది. ఆ వజ్రాల గోలేంటో, వాటికోసం ఈ కార్లేసుకుని తిరగడాలేంటో, గుడ్డలన్నీ విప్పుకుని పాటలు, గంతులు, కిందా మీదా పడి దొర్లాడ్డాలు ఎంతసేపు చూసినా అదే. శకుంతలా! నీకు ఒంట్లో బాగుందా? ఫర్వాలేదనుకుని కూర్చోకు సుమా! చాలా ప్రమాదం అని వరలక్ష్మి శకుంతలని నాలుగైదుసార్లు వాకబు చేసింది. అబ్బా ఊరుకో నీ చాదస్తం అని విసుక్కుంది శకుంతల. తెరమీద నుంచి ఒక్కచూపు తిప్పితే ఏం? ఏ సుందర దృశ్యం తప్పిపోతుందో అన్న తన్మయత్వంతో చూస్తోంది శకుంతల. ఇక వరలక్ష్మి కిక్కురుమనకుండా చూస్తూ కూర్చుంది. సినిమా అయ్యాక మళ్ళీ రెండు రిక్షాలు కట్టుకుని ఇంటికి వచ్చారు. వరలక్ష్మి పిల్లాడ్ని పడుకోబెట్టి బట్టలు మార్చుకుని అందరికీ అన్నాలు వడ్డించింది. శకుంతల నవ్వులాటలో పెట్టి వరలక్ష్మిని ఒకటే విసుక్కోవడం. నన్ను తిన్నగా సినిమా చూడనిచ్చావా? ఒంట్లో బాగుందా? ఒంట్లో బాగుందా అని ఒకటే గొడవ చెవిలో. పోలీస్ ఇన్ స్పెక్టర్ తరుముతూ వెంటబడితే ఆ దొంగ విమానం ఎక్కి పారిపోయాడే అప్పుడేమైందో చూడనేలేదు అంటూ. మీ ఆవిణ్ణి మాత్రం సినిమాకి తీసుకుని వెళ్ళకూడదురా రామ్మూర్తీ అని కనకమ్మ కూడా. వాళ్ళు నవ్వులాటకే అంటున్నా వరలక్ష్మికి చాలా చిరాకేసి కోపం వచ్చింది. మర్నాడు వాళ్ళు డబ్బు లెక్కలు మొదలుపెట్టి ఒక రిక్షా ఖర్చు రానూ పోనూ వరలక్ష్మికి కట్టారు. నువ్వు లేకపోతే మేమిద్దరం ఎలాగో ఒకే రిక్షా మీద పోయేవాళ్ళంలే అని కనకమ్మ నవ్వుతూ సగం నిజంగా అన్నట్టు సగం హాస్యానికి అన్నట్టు రానుపోను ఒక రిక్షా ఖర్చు నీదేనని లెక్క కట్టారు. అప్పుడైనా ఎక్కువ ఖర్చు అయ్యేదిగా. ఇద్దరు ఇద్దరు మనుషులకైతే ఒక పావలా డబ్బులు ఎక్కువ తీసుకోడా రిక్షా మనిషి అని వరలక్ష్మి అందామనుకుందిగాని సర్లే అలాగే వెయ్యండి అని ఊరుకుంది. ఎవరి టికెట్ ఖర్చు వాళ్ళదే. కనకమ్మ రిక్షా ఖర్చు మాత్రం వరలక్ష్మిదయింది. పిల్లాడి కోసం కొన్న బిస్కెట్ కి 10 పైసలు కూడా వరలక్ష్మి వాటాకే వేశారు. వాడసలు చీమ తలకాయంత ముక్క కొరికి నిద్రకి పడ్డాడు. వాడి చేతిలో బిస్కెట్ కనకమ్మ ఒడిలో పడితే వీడికేం తింటాడ్లే, నువ్వు తినేసెయ్ పిన్నీ, లేకపోతే శకుంతలకి ఇయ్యి అంది వరలక్ష్మి. ఆ బిస్కెట్ కనకమ్మే తినేసింది. దాని డబ్బులు వరలక్ష్మి లెక్కకి వేశారు. వాళ్ళ ప్రవర్తన చూస్తే వరలక్ష్మికి పుట్టెడు దిగులు ముంచుకొచ్చింది. ఏంటీ మనుషులు? ఇంతమాత్రం జ్ఞానం వుండదా వీళ్ళకి? ఇలాంటి వాళ్ళ కోసం రెక్కలు ముక్కలు చేసుకుని ఇంత చాకిరీ ఎందుకు చేస్తున్నాను నేను? అని తెగ మధనపడింది. మనసులో మాట ఎవరికన్నా చెప్పుకుంటే మనసు కాస్త తేలికపడుతుంది కానీ రామ్మూర్తికి చెప్పి లాభంలేదు. ఒక్కమాట తిన్నగా చెవిన పెట్టుకోడు. రాజకీయాలొక్కటే మగాళ్ళు మాట్లాడుకోదగ్గ విషయాలని అనుకుంటాడతను. వరలక్ష్మి ఏం మాట్లాడబోయినా శ్రద్ధపెట్టి వినడు. ఊ సర్లే చాల్లే ఊరుకో ఏడ్సావులెద్దు నీ మొహంలే అంటూ అలాంటి ఊత పదాలతో వేళాకోళంగానూ, నిర్లక్ష్యంగానూ, వెటకారంగానూ మాట్లాడి వరలక్ష్మికి కళ్ళెమ్మట నీళ్ళు వచ్చేటట్టు చేస్తాడు. ఆడమనిషి రెండు మాటలు చెప్తే కాస్త మనసుపెట్టి వినాలన్న జ్ఞానమే లేదతనికి. వరలక్ష్మి ఒక్కోసారి పక్కింటివాళ్ళ శోభతో ఈ మాటా ఆ మాటా మాట్లాడుతూ మొన్న మా ఇంటికి వచ్చిన వాళ్ళేం చేశారో చూశావా అని ఏదన్నా ఒకటి రెండు మాటలు చెప్తుంది. శోభకి 15వ ఏడు. వరలక్ష్మి అంటే ఎంతో ఇష్టం ఆ పిల్లకి.
కనకమ్మ ఇలా చేసిందన్న సంగతి శోభకి చెబితే ఆ పిల్ల వచ్చి కనకమ్మని అడిగేస్తుంది కూడాను. ఆ రాత్రి వరలక్ష్మి ఈయనకి చెప్తే ఏం ఒరుగుతుందిలే అనుకుంటూనే కనకమ్మ వాళ్ళు సినిమా డబ్బు లెక్కలెలా వేశారో రామ్మూర్తికి చెప్పింది. అంతా విని అతను పోనీ 10 పైసల దగ్గర ఎందుకొచ్చిన గొడవ అన్నాడు. అక్కడికి వరలక్ష్మి ఆ 10 పైసల కోసమే గొడవ పెడుతున్నట్టు. అలా ఉంటుంది అతని వ్యవహారం. ఏం మనుషులు వీళ్ళు అని అతను కోపంగానూ అసహ్యంగానూ ఒక్క మాట అంటే అతనికి నిజంగానే కోపం రాదా అని.